Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలకు వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో షూట్ మీద మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ అయిపోయింది. Last episode last episode of the season. ఇది యాక్చువల్లీ ఇవాళ ఫ్రైడే కాబట్టి వాళ్ళతో కంప్లీట్ అయిపోయింది. రేపు సాటర్డే మరి ఇంకేం ఎపిసోడ్ వేస్తారా లేదా డైరెక్ట్గా సండే కోసం వెయిట్ చేయాలా అన్న విషయానికి అయితే మనకు మనకి ఇంకా తెలియదు దాని గురించి. మేబీ దీని ఎపిసోడ్ తర్వాత ఏమైనా ప్రోమో ఏమైనా వచ్చి ఉంటుందేమో నాకు తెలియదు. దాని గురించి అయితే మనం దాని గురించి తర్వాత మనకు సుమా గారు వచ్చారు అని చెప్పి చెప్తున్నారు, కానీ ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, రేపు వస్తారా అన్న విషయం అయితే మనకు క్లారిటీ తెలియదు.
ఇంతకీ ఇంతకీ విన్నర్ ఎవరు? కొలిక్కి వచ్చినట్టేనా? ఏమాత్రం ఆ వారు అంటే కొద్దో గొప్ప విన్నర్ ఇదే అని ఏమన్నా కన్ఫర్మేషన్ ఏమన్నా?
అసలు రావట్లేదు అది. ఏ ఇంత ఫ్లాప్ సీజన్ ఇంత ఫ్లాప్ సీజన్ కూడా లాస్ట్ వరకు దీని హైలైట్ ఏంది అని అంటే విన్నర్ని డిసైడ్ చేయలేకపోవడమే దీని హైలైట్ అనమాట.
అయ్యో,
ఎందుకంటే టగ్ ఆఫ్ వార్ ఇద్దరికి కూడా చాలా మంచి ఓటింగ్ పడుతుంది, చాలా తక్కువ శాతంతోనే డిఫరెన్స్ ఉంటుంది, చాలా బాగా ఉంది వీళ్ళిద్దరికి నాకు తెలిసినంత వరకు. కానీ నాకు సార్ ఎవరి చెయ్యి ఎత్తారా, అప్పుడు ఎవరి చెయ్యి ఎత్తితే మనం చూడటం అదే అప్పుడే మనకు తెలుస్తుంది, కానీ దానికన్నా ముందు తెలియదు.
అంటే నబీ నిఖిల్కి గౌతమ్ గట్టి పోటీ ఇస్తున్నాడా, లేదా గౌతమ్కి నిఖిల్ గట్టి పోటీ ఇస్తున్నాడా?
అలా ఏం లేదు, ఎవరికి వాళ్ళకి గట్టి పోటీ ఇస్తున్నారు, ఒకళ్ళు ఒకళ్ళకి ఇవ్వటం అలా ఏం కాదు. ఒక రోజు ఏమో టాప్లో ఏమో గౌతమ్ ఉంటే ఇంకో రోజు టాప్లో నిఖిల్ ఉంటున్నాడు. అది కూడా
ఒక రోజు ఒక రోజు కూడా కాదండి, గంటల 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 గంటలకే అఫీషియల్ ఓటింగ్ అయితే ఒక్కడ బయటికి తెలిసే అవకాశమే లేదు.
ఆ గంటలు. అవును అవును
అది వాళ్ళు బయట పెట్టరు కూడా.
అదే చాలా మంది ఫేక్ గా అఫీషియల్ వాళ్ళు హైలైట్ ఉన్నారు, అఫీషియల్ వీళ్ళు హైలైట్ ఉన్నారు, ఇది అంతా ఫేక్, అసలు ఏమీ లేదు, అస్సలు బయటికి తెలియదు.
కానీ ఆ చిట్ట చివరి దాకా బీబీ టీం ఎవరిని అనుకుంటే వాళ్ళే, అంతే ఇక ఇందులో ఈసారి. కానీ వారు వన్ సైడ్ అయితే మాత్రం లేదు. అంటే చాలా క్లియర్గా నిఖిల్ ముందున్నాడు అని చెప్పలేకపోతున్నాము, అలానే గౌతమ్ కూడా ముందున్నాడని చెప్పలేకపోతున్నాము.
అవును
కొన్ని సందర్భాల్లో అతను మంచి నువ్వా నేనా అంటే సీజన్ ఎయిట్కి కొద్దో గొప్ప వీళ్ళిద్దరూ మంచి ఊపుని తీసుకురావడమే కాదు,
అవును, మనం వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
వస్తాం చిన్నగా
లే అలా కాదు, ఒకవేళ సడన్ గా వీళ్ళు మూడు నాలుగు ప్లేస్లో ఉన్న వాళ్ళు రెండో ప్లేస్కి వెళ్తే ఏంటి పరిస్థితి?
రావచ్చు కూడా, ఏమో ఏదైనా అవ్వచ్చు, తప్పేం లేదు.
అంటే ఓటింగ్ అన్నది మన చేతుల్లో లేదు కదా, అఫీషియల్ ఎలా పడుతుందో మనకి ఎలా తెలుస్తుంది?
ఇవాళ అంటే ఎక్కువ మేజర్ వీళ్ళిద్దరి మధ్య పోటీ ఉంది కాబట్టి మనం అనుకుంటున్నాము. ఇక క్యాష్ అది కూడా ఒక కీ రోల్ పోషించబోతుంది. క్యాష్ని కూడా మ్యాక్సిమమ్ ముగ్గురు తీసుకోవచ్చు నా దృష్టిలో అయితే. అంటే వాళ్ళిద్దరు తీసుకోరు అనుకుంటున్నాను నేనైతే పర్సనల్గా.
ఎవరు?
ఎవరు నిఖిల్ కానీ గౌతమ్ కానీ తీసుకోరు.
నిఖిల్ గౌతమ్ తీసుకోరు, నబీల్ కూడా తీసుకోడేమో అనుకున్నా,
కానీ నబీ లేదు తీసుకోవచ్చు. నబీలు, ప్రేరణ, అటు పక్కకు ఇటు పక్కకు వచ్చేసరికి ఏమో అవినాష్, వీళ్ళ ముగ్గురు తీసుకునే అవకాశం ఉంది.
అవినాష్.
వీళ్ళ ముగ్గురు క్లారిటీ ఉంది వాళ్ళిద్దరు ముందుంటారని, తర్వాత మనం ఉంటామని. కాబట్టి ముగ్గురికి అవసరం కూడా ఉంది. గొప్ప విషయం ఏంటంటే నీడ్ is most important అని. ఇంత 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 కష్టపడి దేనికోసం? డబ్బుల కోసమే కదా. ఆ డబ్బు తీసుకోవడం తప్పు అనే పెద్ద డిబేట్ ఏదో ఉంటుంది, అది ఇక అవన్నీ వేస్ట్. డబ్బు కోసం ఇంత కష్టపడి వచ్చారు కాబట్టి క్లారిటీ ఉంది కూడా.
ముందు ఏం జరగబోతుందో వాళ్ళకి. కాబట్టి ముగ్గురికి అవసరం ఉంది. ముఖ్యంగా అవినాష్కి అవసరమే, నబీల్కి ఇంకా అవసరమే, ప్రేరణ కూడా అవసరమే, తప్పేం లేదు దానిలో. కానీ అది బిగ్ బాస్ ఎలా ఆట ఆడతాడు, ఎవరికి దక్కించే విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, ఏం జరగబోతుంది, ఎప్పుడు ఆఫర్ ఇస్తాడు, అది ఏ టైంలో ఆఫర్ ఇస్తాడు, అసలు అసలు ఇస్తాడా లే.
యాక్చువల్గా ప్రతి సీజన్లో అయితే ఫిఫ్త్ అదే టాప్ ఫైవ్లో ఫైవ్ ఫిఫ్త్ వాళ్ళు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత మేబీ మెల్లిగా స్టార్ట్ చేస్తారు, ఏది సూట్ కేసు ఇస్తాడు. కానీ ఫిఫ్త్ పొజిషన్లో అవినాష్ ఉన్నాడు అనుకుందాం, ఆ టైంలో అవినాష్ కనుక కంపల్సరీగా ఫోర్త్ పొజిషన్లో ఉంటే సూట్ కేసు ఫోర్త్ పొజిషన్ నుంచే వస్తుంది. లేదు ఫిఫ్త్ పొజిషన్లో ఉంటే మేబీ ఫిఫ్త్ పొజిషన్ నుంచే సూట్ కేసు రావచ్చు. ఎందుకనంటే అవినాష్కి ఇచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ కనపడుతుంది. ఎందుకంటే అవినాష్ చాలా క్లారిటీగా తెలుసు, క్లియర్గా తెలుసు అబ్బాయి టాప్ ఫైవ్ అని.
మనం మనం ఎంతసేపటికి ఇస్తారు ఇస్తారని ఇవ్వకపోవచ్చు కూడా. నేనేమన్నానంటే అసలు ఇవ్వకపోయే అవకాశం కూడా ఉంటుంది నాకు తెలిసి. ఈ లిమిట్లెస్ ఏదైతే ఉందో దీనిలో ఏదో సంథింగ్ ఒక గేమ్ ఆడతారు ఫైనల్లో కూడా, చిన్న ట్విస్టెడ్గా మనందరూ కొద్ది షాక్ గురి చేసేట్టుగా కొంత ఏదో ఒక ట్విస్టెడ్ లాంటి గేమ్ అయితే ఆడతారు వాళ్ళు, నో డౌట్ అందులో. అలానే ఇదంతా చేసిన టాప్ టూకి అన్యాయం జరుగుతుంది. ఆ టాప్ వన్లో కొంత తీసుకుంటారు, ఈ టాప్ ఫోర్లో ఉండేవాళ్ళు, టాప్ ఫైవ్లో ఉండేవాళ్ళు వీళ్ళు కొంత తీసుకెళ్ళిపోతారు. అప్పుడు టాప్ టూకి అన్యాయం జరిగినట్టేగా పాపం. అది అంత అంత కరెక్ట్ కాదేమో నా పర్సనల్ ఫీలింగ్. అదొకటి చూడాలి. ఇవాళ
ఎప్పుడు అలాగే జరుగుతుంది. మీరు లాస్ట్ టైం అలా చెప్పిన తర్వాత ఎప్పుడు అదే రేవంత్ అను శ్రీహాన్ టైంలో ఇద్దరికి సమానంగా అయింది.
అప్పుడు ఇద్దరికి సమానంగా ఇచ్చారు. అవును,
అప్పుడు మీరు చాలాసార్లు చెప్పారు, ఈయనైతే అన్యాయం జరుగుతుంది, ఎలాగైనా జరగాలి జరగాలి. మేము అనుకున్నాం ఓకే, మేము మనం అనుకో మనం చూడకపోయినా కానీ మనం అనుకున్నది జరిగింది అని అనుకున్నాము. అంటే టాప్ టూలో ఉన్న వాళ్ళు కూడా అంత డిజర్వ్డ్, ఫస్ట్ ఎంత డిజర్వ్డ్, టాప్ టూ కూడా అంతే డిజర్వ్డ్ కదా, సో దగ్గరలోనే ఉంటారు కదా, వాళ్ళకే ఎందుకు అన్యాయం? అలాగే త్రీ ఫోర్లో ఉన్న వాళ్ళకి ఏదో కొంత న్యాయం జరుగుతుంది కదా.
అంటే ఇస్తే మొత్తం వన్కి ఇచ్చేయాలి, ఇంకంతే గప్చుప్. ఇక అలా కాకుండా వన్కి ఇచ్చి నాలుగు ఐదు నాలుగు డబ్బులు పంచి రెండో వాళ్ళని బకరాన్ చేసి తప్పు కదా. రన్నర్ అనే పదం ఒకటి ఇచ్చేసి
నా నా ఉద్దేశంలో ఏంటంటే టాప్ టూ ఉన్నప్పుడు అడగాలి. అప్పుడు అడిగారు అనుకోండి, అప్పుడు ఒక సమానత్వం ఉంటుంది ఇద్దరికి. ఒకవేళ తీసుకుంటే, తీసుకోకపోతే వాళ్ళ ఇది వాళ్ళ అదృష్టాన్ని బట్టే ఉంటుంది అది తీసుకుంటే.
ఇక ఇవాళ ముగ్గురు యొక్క ఇవన్నీ బాగున్నాయి. నిఖిల్ది ఆల్రెడీగా మీకు బ్రహ్మాండంగా వచ్చేసింది. నిన్న కూడా మేము వీడియో చేసాం, దాని మీద మీరు చూసే ఉంటారు.
నిఖిల్ గురించి ఈయన వీడియో చేశారు, నా నా తెలిసి అందరి గురించి చేశారు. నిన్న ఎపిసోడ్లోనే అవినాష్ గురించి చెప్పేసేసారు, మిగతా నలుగురిది మాత్రం విడివిడిగా వీడియోస్ చేశాము. నిఖిల్ది చూశారు కదా ఎలా ఉందో, బిగ్ బాస్ చెప్పిన దానికన్నా మీరు బాగా చెప్పారని చెప్పి చాలా మంది కమెంట్ చేశారు. కానీ నిజంగా నాకు అనిపించింది ఇవాళ చాలా ఈయన మా బిగ్ బాస్ ఇంకా చాలా తక్కువ మాట్లాడారేమో, ఈయన చాలా ఎక్కువగా మాట్లాడారేమో అని అనిపించింది. చాలా అబ్బాయి డిజర్వ్డ్
లేదులే, బాగానే మాట్లాడారు, కానీ మనకు అలా అనిపిస్తుంది అంతే తప్ప
అలా అనిపిస్తుంది.
అవును.
మ్యాక్సిమం బాగానే ఉంది. ఆ అన్ని ఎమోషన్స్ ఉన్నాయి తనలో, అన్ని రకాలు చూపించారు. ఆట, మాట, పాట, గేమ్, గ్రూప్ గేము, ఫ్రెండ్షిప్. ముఖ్యంగా నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆ ఫ్రెండ్షిప్, క్యూట్ ఫ్రెండ్షిప్ అనేది ముఖ్యంగా అతని ఇద్దరికి. బిగ్ బాస్ కూడా మెన్షన్ చేశాడు క్లియర్గా, నీకు ఒక తమ్ముడు దొరికాడు అని.
ఒక తమ్ముడు దొరికాడు.
అది హైలైట్ అసలు వాళ్ళిద్దరిది మాత్రం. అలానే ఆ క్లాన్లో ఉన్నప్పుడు కొంత అది అందరితోనూ ఉన్నాడు, అందరి చేత మాటలు పడ్డాడు, ఆ అందరికీ అవసరమైన అవసరం అందరూ తన అవసరం కావాలని కోరుకున్నారు, తన పక్కన ఉండాలని కోరుకున్నారు, తన తన అంటే తన తన గేమ్లో ఉంటే తన పక్కన ఉంటే గెలవచ్చు అని కోరుకున్నారు, తనతో ఫ్రెండ్షిప్ చేస్తే ముందుకెళ్ళచ్చు అని కోరుకున్నారు, అలానే తన హెల్ప్ లేకపోతే ముందుకు వెళ్ళలేమనుకున్నారు. అలానే ఎంతో కొంత పొసెసివ్నెస్ కూడా తన మీద, నాతో మాట్లాడాలనో లేదు చిన్న ఏదో ఒక తనతో రిలేషన్ ఉండాలని అందరూ అనుకున్నారు. అలానే ఏ అందరితో అనుకున్నారో అందరితో తిట్టించుకున్నాడు, అందరి చేత మాటలు పడ్డాడు, అన్ని రకాలుగా చేశాడని చెప్పాలి. ఫ్లిప్ అయ్యే విధానం నేను చెప్పాను ఆల్రెడీగా. ఒకరి దగ్గర ఒక మాట, ఒకరి దగ్గర ఒక మాట ఎందుకు వచ్చిందంటే ఎవరిని నొప్పించకూడదు కాబట్టి ఆ క్షణానికి ఆ తలూపడం అనేది తనకి అది కనపడింది అనమాట.
అవును. అంటే అక్షరాల వాళ్ళు వాళ్ళ బాధను ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి రివర్స్ మాట్లాడితే ఎట్లా?
ఆ మా ఆ మాటకి ఊ కొడతామో, అవును అంటామో అట్లా అనమాట.
అలా అని ఆ ఊగడటము, అలా అవును ఒక మాట కలపటము, అలా చేయటం వల్ల కొద్దిగా బ్యాడ్ అయ్యాడు అనిపించింది. కానీ అది కూడా అబ్బాయి మనస్తత్వం, అబ్బాయి ఇంక అంతే ఏం లేదు.
అది పెద్ద విషయమే కాదు.
అలాగే నబీల్, నబీల్ది కూడా చాలా బాగా అసలు ఫుల్ అసలు మామూలుగా లేదు.
జీరో నుంచి హీరో దాకా సామాన్యుడనే చెప్పాలి. మేము
మీరు పొద్దున హీరో నుంచి జీరో దాకా అన్నారు ఈయన. నేను ఇంకా నేను చూస్తే ఇదేంటి అంటే ఒక్కోసారి ఫ్లోలో మనకు అలా వచ్చేస్తుంది అంతే.
నిజంగా అబ్బాయి మాత్రం ఎవరికీ తెలియని, చాలా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక ఇండివిజువల్ ప్లేయర్గా వచ్చిన అతను నిజంగా సామాన్యుడే.
కానీ
చుట్టూ హేమాహేమీలు ఉన్నారు, బీభత్సం అసలు మామూలుగా కాదు వాళ్ళు. అంతమంది మధ్య ఆ అబ్బాయి భయపడకుండా మన ఇంట్లో పిల్లోడు లాగానే ఉంటాడు. చిన్న పిల్లోడు, ఇంట్లో చిన్న పిల్లోడు ఎలా అల్లరి చేస్తాడో ఆ హౌస్ అలా అల్లరి చేశాడు.
అవును. అవును.
కానీ వయసుకు మించిన వ్యక్తిత్వం ఉంది, వయసుకు మించిన మంచి మనస్తత్వం ఉంది, మెచ్యూర్డ్ హ్యూమన్ బీయింగ్ ఉంది.
అవును.
అడగకుండానే సాయం చేశాడు. అవతల వ్యక్తుల్ని కష్టాన్ని చూసి నువ్వు డిజర్వ్ అని చెప్పేసి అన్నాడు. తన ఆట కోసం ఎక్కడా కూడా అయ్యో నేను ఉండాలి, నేను ఆడలేదు, ఆడకపోయినా నాకు అవకాశం రావాలని ఎప్పుడు అనుకోలే,
చిన్న పిల్లలు ఓడిపోతుంటే అయ్యో ఓడిపోతుంటే ఎట్లా అని చెప్పేసి అనుకుంటారు.
అలా మారం చేశాడు.
లేకపోతే నా గురించి నేను చెప్పుకోవాలి, నేను నేను ఇలా చేశాను, నాకు తెలీదు, నేను ఇలా చేశాను అనే వాళ్ళంటాం. అట్లా కొద్దిగా అనిపించింది. ఏదేమైనా అండి, మీరు వంద చెప్పండి, నూట ఒకటి చెప్పండి, ఏందే వాళ్ళందరూ కూడా ఆటలో మాత్రమే, వాళ్ళ మనస్తత్వానికి వాళ్ళ మైండ్ సెట్కి అందరూ కూడా మంచి వాళ్ళు మాత్రమే.
అంటే ఇక్కడ నా ఈ వరంగల్ షేర్ మాత్రం ప్రత్యేకం. కారణం ఏంటంటే మిగతా వాళ్ళందరికీ ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ సెలబ్రిటీ స్టేటస్ ఉంది, ఒక ఫ్యాన్ బేస్ ఉంది.
అవును.
ఈ అబ్బాయికి ఏమీ లేదు. అలాంటి అబ్బాయి ఈ రోజు ఒక రేంజ్లో అనమాట. ఆ అబ్బాయి టీజింగ్కి, సౌండ్లకి ఒక పెద్ద ఫ్యాన్సే ఉన్నారు.
<laughs>
ఆ కామెడీకి కామెడీ కూడా భలే ఉంటుంది అసలు అన్నమాట. మాట్లాడే విధానంలో నా అనే ఒక ఫీలింగ్ ఉంటుంది.
అవును.
అందరికీ ఒక డైరీ అయ్యాడు. ఈవినింగ్ వచ్చేసరికి ఎవరు చెప్పుకోవాలి అంటే ప్రతి ఒక్కళ్ళు చలో నబీల్.
<laughs>
సో అట్లా ప్రతి ఒక్కరికి నబీల్తో మాట్లాడటం మూలంగా కొంత హ్యాపీగా. ఇప్పుడు కూడా అదిలో చూస్తున్నప్పుడు నవ్వు వచ్చింది, దుబాయ్కి వెళ్ళి దుబాయ్లో మారేదో
కళ్ళు దుబాయ్కి వెళ్ళి ఆడికి వెళ్ళి ఏదో బిర్యానీ తింటుంటే మధ్య అలా నడుచుకుంటా నిఖిల్ నిఖిల్ ఏంటి ఇక్కడ ఉన్నాడు అనుకున్నా అంట.
ఓమాదిత్య గారిని ఇమిటేషన్ చేసిన విధానం కానీ, అలానే సోనియాతో ఫస్ట్ నామినేషన్ పాయింట్ అదే హైలైట్ అవ్వడం అనమాట. చాలా త్యాగాలు చేశాడని చెప్పాలి. ఎవిక్షన్ షీల్డ్ అనొచ్చు, లేకపోతే స్వీట్ అనొచ్చు, లేకపోతే వాళ్ళు గెలిచారని చెప్పేసి చీఫ్ అవ్వకుండా అడగకుండానే అవకాశం ఇచ్చింది కావచ్చు. చాలా తను ఆ గుడ్ హార్టెడ్ ఉందన్నమాట.
అలాగే ప్రేరణ ప్రేరణ అదైతే అసలు మామూలుగా లేదు.
ఏం చేసింది కూడా పాపం.
అమ్మాయి అమ్మాయి ఏడ్చింది, నువ్వే బెస్ట్ మెగా చీఫ్ అందరి దృష్టిలో కాకపోయినా నా దృష్టిలో అని చెప్పేసి అన్నారు. ఆ మాట ఇంకా అల్లాడిపోయింది. ఎందుకంటే ఆ చీఫ్ టైంలోనే అమ్మాయి చాలా సఫర్ అయింది, చాలా మాటలు అనిపించుకుంది, చాలా ఇదైంది.
మనల్ని కూడా అన్నారు, మీకు ప్రేరణ అంటే నచ్చదా, మీరు ఎప్పుడు తమ్ముని మీద పెట్టరు, అలా అని మీరు అసలు ఏం మాట్లాడరేంటి అని అన్నారు. మీరు మరి నా ఎప్పుడు చెప్తూ ఉంటాను, నేను చెప్పినట్టుగా మీరు ఎంత అభిమానించినా నేను అర్థం చేసుకున్నంత, మేము అర్థం చేసుకున్నంతగా కొద్దో గొప్ప మీకన్నా కొద్ది ఎక్కువే అర్థం చేసుకుంటాం అనుకుంటున్నాను. ఆట వరకు అలా చూస్తాం తప్ప అందరిలో మంచి చాలా ఉంటుంది. ఆ మంచి వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తాం. వీడియో కూడా ఉంది చూడండి. ప్రేరణ నిజంగా చెప్పాలంటే లేడీ ఫైటర్, అంటే అవతల మేలున్నా సరే చెమటలు పట్టించే ఫీమేల్ అన్నమాట. అంటే ఆ అమ్మాయి ఉంటే గెలుపు కష్టమేరా, ఎంత అది గౌతమైనా నిఖిల్ అయినా ఎవరైనా సరే తగ్గేదేలే అంతే. అవినాష్ని ఎత్తుకోవాలన్నా, భుజం మీద నబీల్ని కూర్చోబెట్టుకోవాలన్నా, ఏం చేయాలన్నా అసలు అమ్మాయి తద్దద్దలా అనిపిస్తుంది అన్నమాట. లేడీ ఫైటర్ అంతే, ఆడ పులిలానే మీద పడింది. కానీ తనకు మంచి లెసన్ ఇది. ఎందుకంటే తనలో నా నేను జర్నీ చూసేటప్పుడు నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, అమ్మాయి చాలా క్లియర్గా తన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూసుకుంది. అది నాకు బాగా నచ్చింది.
అవును అవును ఆ అమ్మాయి అనుకుందంట ఒక రోజు ముందు జర్నీలో నా జర్నీలో ఏముంటుంది అసలు, నేను ఏం చేశాను ఏముంటుందో అని అనుకుందంట.
అంటే అందరూ చెప్తున్నారు కదా, తనకి ఆ విషయం అర్థం కావట్లే.
ఇప్పుడు చూస్తే అంటే చాలా బాగుంది, కానీ నేను ఎలా పెట్టాను, నేను ఎలా ఎదిరించుకున్నాను, నేను ఎట్లా మాట్లాడా ఏంటి
<laughs> అంటే వీళ్ళు ఇంతమంది చెప్తున్నారు, అసలు ఏంటి నిజంగా అంత అంత వైల్డ్గా ఉంటుందా, లేదా తెలియకుండా ఎక్స్ప్రెషన్ వస్తుందా అని తను ఎప్పటి నుంచో డౌట్ ఉంది. అది చూసుకొని అప్పుడు అందనమాట, నేను ఇవి మార్చుకుంటే నా ప్రొఫెషనల్ కెరియర్కి నా పర్సనల్ కెరియర్కి కూడా ఆడియన్స్ చెప్పేశారు మాకు, నాకు ఇందులో ఏమో నాకు ఇది నచ్చట్లేదు అని చెప్పేసి. అది చాలా ఎక్స్ట్రాడినరీ యాటిట్యూడ్, అది మంచి యాటిట్యూడ్ అన్నమాట. అంటే ఒప్పుకోవటం నిజాయితీగా అది నాకు ఉపయోగం అని చెప్పుకోవడం. కానీ అదొక్క అదొక్కటే మైనస్ అంతే. మిగతా ఏ చూసినా సరే మాత్రం రఫ్ ఆడించని చెప్పాలి. మామూలుగా మొహమాటం లేకుండా నువ్వు నా ఫ్రెండ్ కాదని పదే పదే Yashmi చెప్పినా సరే, గ్రూప్ క్లాన్ గ్రూప్ గ్రూప్లో ఉన్నా కూడా అమ్మాయిని పక్కన పెట్టి గుసగుసలు మాట్లాడుకున్నా సరే, ఆ అమ్మాయి మనకి పోటీరా అని చెప్పేసి బ్యాడ్ చేయాలని ఎంత విశ్వ ప్రయత్నం చేశారో, ఆ మ్యాక్సిమం అమ్మాయి ఆటని డౌన్ చేసి అమ్మాయి మాటల్ని ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని ప్రమోట్ చేసి తనను కొద్దిగా చాలా వరకు లాగాలని ట్రై చేశారు. అమ్మాయి మాత్రం అది ఏ ఆట అయినా సరే, టాస్క్ అయినా, పవర్ ఇచ్చే ఆట అయినా, ప్రమోషనల్ టాస్క్ అయినా, ఫన్ టాస్క్ అయినా, అలా ఏమి మామూలుగా
అది నాకు అవసరమా, ఏముంది ఈ టాస్క్ అన్న దానికి కూడా వదలదు వదిలేదు కదా అమ్మాయి.
ఏముండదు.
ఇంత చిన్నదాన్ని కూడా సాగదీసి అబ్బా ప్రేరణ వదిలేసే ప్రేరణ అనిపించేది మనం చూసే వాళ్ళకి.
ఇప్పటికీ టైటిల్ కొట్టాలన్న ఆశ, ఆ నమ్మకం ఉండడం హైలైట్. అమ్మాయికి అయితే నాకు కావాలి, నేను అవ్వాలి లేడీ ఇది, బిగ్ బాస్ మీరు కూడా నాకు హెల్ప్ చేయండి అని ఒక చైల్డిష్ మెంటాలిటీ అంతా బాగుంది.
తను మార్చుకోవాల్సిన అమ్మాయి బాగా తెలుసు అంతే.
అవును
అది తన వాంటెడ్ వచ్చింది కాదు, తన స్వతహాగా తనకు తెలియకుండా అయినా అంతే తప్ప.
అవును
సో అది మాత్రం బ్రహ్మాండం. ఆ అమ్మాయి చాలా, అమ్మాయి ఆ ఎఫర్ట్స్కి మాత్రం చాలా ఒప్పుకోవాలి.
అవును.
జ్వరం వచ్చినా, నీరసంగా ఉన్నా, తినకపోయినా అసలు తగ్గేదేలే అన్నమాట, అంత టెర్రర్.
సో ఇవాళ ఎపిసోడ్ ఇవాళ ఇలా ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. అలాగే రేపు ఎపిసోడ్ ఉంటే ఓకే, లేదంటే కనుక యాక్చువల్గా వాళ్ళ టాప్ ఫైవ్ వాళ్ళ డ్యాన్స్ రిహార్సల్ కూడా అయిపోయింది అని అంటున్నారు. వాళ్ళ సాటర్డే ఫ్రైడే కాబట్టి ఫ్రైడే నుంచి స్టార్ట్ అవుతుంది షూటు అని అన్నారు. మేబీ సాటర్డేనే స్టార్ట్ అవుతుంది. ఫ్రైడే మాత్రం వీళ్ళ డ్యాన్స్ రిహార్సల్సే అయి ఉంటాయి నాకు తెలిసినంత వరకు. అంటే డ్యాన్స్ డ్యాన్స్ షూట్ ఏదైతే ఉందో అదే జరుగుంటుంది. ఒక్కొక్క ప్లేస్ ఎంచుకుంటారు కదా మన ప్రతి సీజన్లో లాస్ట్లో ఒక్కొక్క ప్లేస్ దగ్గర నుంచి ఒక్కొక్కరు డ్యాన్స్ వేస్తుంటారు కదా, అట్లా అనమాట. నా అది అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్ నుంచి ఇంకా జరుగుతుంది. ఇది లాస్ట్ టాప్ టూ అన్నది సండే లైవ్లో జరుగుతుంది. అంటే మనకు చూపించే ఎపిసోడ్లో చూపించే ఒక గంట ముందు అవుతుంది అని అంటున్నారు లైవ్లో. అప్పుడు దాకా సండే దాకా మనం వెయిట్ చేయాల్సిందే. కాకపోతే ఏంటంటే టాప్ ఫైవ్ ఫోర్ త్రీ వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోతారు. టాప్ టూ మాత్రం వన్ నైట్ వాళ్ళిద్దరు ఉంటారు హౌస్లో. అది మాత్రం వాళ్ళ వాళ్ళకే తెలుసు ఆ జర్నీ. ఇప్పటికే అల్లాడిపోతున్నారు వాళ్ళు, అబ్బాయి సూపర్ ఉంది జర్నీ, టాప్ ఫైవ్లో మామూలుగా లేదు, బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నాము. ఈ పద్నాలుగు వారాలు ఒక ఒక ఎత్తు అయితే ఈ పదిహేనో వారం మాకు ఒక ఇంకో ఎత్తు అని చెప్పేసి ఆడుకుంటున్నారు, క్రికెట్ ఆడుతున్నారు, బిగ్ బాస్ వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ పంపిస్తున్నారు. అసలు ఏదంటే వీళ్ళు అనుకోవడం ఆలస్యం అంటున్నారు. మళ్ళీ ఏమో ఏంటి నీకు టీ పెడుతున్నారా, నాకు ఒక కప్ పంపించరా అని చెప్పి కప్పు టీ పంపించినందుకు మీకు టీకి కంగా thanks అని చెప్పి వాళ్ళకి ఫుడ్ పంపిస్తున్నారు. అంటే వాళ్ళు ఏదైతే కోరుకున్నారో అవన్నీ ఫుడ్ వాళ్ళకి ఈ ప్రతిరోజు ఏదో విధంగా పంపిస్తున్నట్టు ఇచ్చేసారు. కానీ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు, ఫుల్ బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇంకా ఎంజాయ్ చేయడం అంటే ఈ టాప్ ఫైవ్ అంటే ఏంటి, దాని వాల్యూ. అలాగే వాళ్ళ మార్నింగ్ కూడా ఎవరు మీరు బ్లాక్లో పెడతారా, ఎవరు మీరు ఫా ఎవరిని మీరు ఫాలో అవుతారు అంటే ఇన్స్టాగ్రామ్లో అన్నట్టు. ఫాలో బ్లాక్ అంటే అదే కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పేరు చెప్పారు. బ్లాక్లో ఎవరో ఒకళ్ళు కంపల్సరీగా పెట్టాలి అని చెప్పారు. కానీ అందరు తెలివిగా ఎంతమంది అయినా సరే పెట్టచ్చు అని చెప్పి బిగ్ బాస్ అనేటప్పటికీ ఫాలోలో అయితే అందరి పేర్లు పెట్టారు, మ్యాక్సిమం అందరు ఫోటోలు పెట్టారు. కానీ బ్లాక్లో ప్రేరణ మనం అనుకున్నదే సోనియాని బ్లాక్లో పెట్టేసేసింది. అలాగే అవినాష్ పృథ్వీని బ్లాక్లో, అంటే మనకి హౌస్లో జరిగిన విషయమే తప్ప ఇంకేమీ లేదు. నాకు రేపు మా బయటికి వెళ్ళిన నేను కంపల్సరీ పృథ్వీని కలుస్తాను, కానీ ఎవరో ఒకరు పెట్టాలి కాబట్టి నాకు జరిగిన సినారియో ప్రకారం నేను పృథ్వీని పెడుతున్నానని చెప్పేసి. అలా నబీలేమో ఎవరు HariTeja, అలాగే ఇంకొకళ్ళు ఎవరినో పెట్టారు. ఆ ఇద్దరిని ఎందుకు పెట్టారు అని అంటే నామినేషన్స్ జరిగే టైంలో వాళ్ళ బయట నుంచి వచ్చిన తర్వాత లోపలికి నామినేషన్ చేస్తారు కదా, ఆ టైంలో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేశాడనమాట. HariTeja ను లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు ఎవరు ఎవరినో చేశాడు, ఆహా సోనియా అనుకుంటా, HariTeja ను సోనియా వీళ్ళిద్దరూ కొద్దిగా ఇదయ్యారు అన్నట్టు చెప్పాడు. దాని తర్వాత నిఖిల్ నిఖిల్ బ్లాక్లో సీతని పెట్టాడు, సీతాని బేబక్కని పెట్టాడు. వాళ్ళు వచ్చి బయట నుంచి వచ్చి ఇచ్చేసారు కదా, ఇంకా వాళ్ళందరూ మైండ్లో అవే పెట్టుకున్నారనమాట కంపల్సరీగా. అలాగే ఎవరు ఇంకా గౌతమ్, గౌతమ్ కూడా ఎవరిని పెట్టారంటే పృథ్వీనే పెట్టాడు. మనకు జరిగిన ఏదో సినారియో ప్రకారమే తప్ప నాకు ఇంకా వేరే ఏ ఉద్దేశము నాకు లేదు. బయటికి వెళ్ళి నేను కంపల్సరీ కలుస్తాను, నా నా మెంటాలిటీ అది కాదు. వాళ్ళు ఒక్క ఫోన్ కాల్ చేసేసారు పరిగెత్తుకుంటూ వెళ్తాను, అలాంటి మెంటాలిటీ నాది. నేను ఎప్పుడు కూడా వాళ్ళని ఎవరిని కూడా బ్లాక్లో పెట్టను. కాకపోతే బిగ్ బాస్ పెట్టమన్నారు కదా అన్న ఉద్దేశంతోనే పెట్టాను అన్న అన్నట్టు వాళ్ళందరి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారు, అందరు హ్యాపీగా ఉన్నామని చెప్తారు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్, వీళ్ళు వీళ్ళు ఇష్టము, వీళ్ళు వీళ్ళు కలవాలి అని బాగా సంతోషంగానే హ్యాపీగానే ఎంజాయ్ చేశారు. సో ఇవాళ ఎపిసోడ్ ఇలా జరిగిందనమాట. మళ్ళీ ఫినాలేనా లేకపోతే రేపటి ఎపిసోడా అన్నది అయితే వెయిట్ చేయాలి. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడుకో ఈ రివ్యూలు ఎప్పుడుకో మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో మరి ఏంటో. మేబీ బిగ్ బాస్ ఓటీటీ ఉంది అని చెప్తున్నారు, ఆ అనౌన్స్మెంట్ నాకు సారే స్టేజ్ మీద చేస్తారని చెప్తున్నారు. మరి ఏమైతే తెలియదు కానీ ఉంటే కనుక ఫిబ్రవరి మిడ్లో మళ్ళీ కలుద్దాము, లేదంటే మళ్ళీ సెప్టెంబర్ అప్పుడు దాకా వెయిట్ చేయాల్సిందే మనం బిగ్ బాస్ కోసం. సో అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.